ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి మండలంలోని గ్రామాలలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసే వారికి పెండింగ్ వేతనాలు పదమూడు నెలలవి ఇవ్వాలని దర్శి ఎండిఓ ఆఫీస్ వద్ద CITU ఆధ్వర్యంలో నిరసన తెలిపి ఎంపీడీఓ, ఈఓఆర్డీలకు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ నిరసనకి యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు అల్లూరి ఇసాయిల్, చవలం గంగయ్య నాయకత్వం వహించగా, CITU దర్శి నియోజకవర్గ కార్యదర్శి తాండవ రంగారావు మాట్లాడుతూ మురికి కూపాలలో పారిశుద్ధ్య కార్మికులు తమ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనులు చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని, వారికి ఇచ్చే నెలకు ఆరు వేల రూపాయలు కూడా పదమూడు నెలల నుంచి ఇవ్వకపోతే ఎలా జీవిస్తారని, ఎలా పనులు చేస్తారని, పెండింగ్ వేతనాలు పూర్తిగా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని, చెత్తతోలే రిక్షాలు రిపేర్ చేయాలని, రక్షణ పరికరాలు అందించాలని, అనేక చిన్న చిన్న కారణాలతో తూర్పు వీరాయపాలెం, బండి వెలిగండ్ల గ్రామాల్లో తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, వేతనాలు నెల నెలా ఇచ్చే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఎంపీడీఓ మండల ఈఓఆర్డి గుత్త శోభనబాబు మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి నిధులు వచ్చిన వెంటనే జీతాలు పూర్తిగా చెల్లిస్తామని, పారిశుద్ధ్య పనులు సక్రమంగా చేయాలని పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు ఇస్తామని తెలిపారు. ఈ నిరసనలో కార్మికులు రాచపూడి ఎజేర్, గుంటు బాలగురవయ్య, ఎస్తేరమ్మ, గుంటూరు వెంకటయ్య, రావూరి జాన్, ఆనందరావు, పారి ఇసాక్, ఎర్రగుంట్ల దావి తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి తొలగించిన వాళ్ళని వాళ్ళ పనిలోకి. వర్ధిల్లాలి CITU, వర్ధిల్లాలి పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి CITU, వర్ధిల్లాలి CITU.